సాక్షి న్యూస్ ఛానల్కి ఇంకా బుద్ధి రాలేదు. ఎందుకంటే ప్రజలు ఎంత చీకొడుతున్నా ఇంకా సిగ్గు లేకుండా తప్పుడు వార్తలు రాస్తున్నారు. ఈరోజు ఒక డిబేట్ పెట్టి దాంట్లో ks prasad అనే ఒక పెయిడ్ అనలిస్ట్ని తీసుకొని వచ్చి నోటికొచ్చినట్టు మాట్లాడిస్తున్నారు. అయ్యా ks prasad గారు, సాక్షి మీడియా ఛానల్ని సూటిగా అడుగుతూ ఉన్నాం. ప్రజావేదికకి మీరు తొమ్మిది వందల కోట్లు అయ్యింది అని చెప్పి చెప్తూ ఉన్నారే, సిగ్గుండాలి అలా చెప్పడానికి. ప్రజావేదికకి కేవలం కట్టడానికి తొంభై లక్షలు, మొత్తం మెయింటెనెన్స్కి, ఇన్ఫ్రాస్ట్రక్చర్కి, ఆ పార్కింగ్ మొత్తం కంటే కోటి తొంభై లక్షలు అయ్యింది. ఇది జీవోలో క్లారిటీగా ఉంది. కానీ సిగ్గు లేకుండా మీరు కవర్ డ్రైవర్ల కోసం మీ నాయకుడు చేసిన తప్పిదాన్ని చూపించుకోవడం, కప్పిపుచ్చుకోవడం కోసం, ఇది జనాలు నెట్టైన టాపిక్ డైవర్షన్ చేయడం కోసం ఇంత దిగజారు రాతలు రాస్తున్నారంటే మీరు ఎంత దిగజారిపోయి ఉన్నారో ఒక్కసారి ఆలోచించండి. ఇకనైనా మారండి, ఇలాంటి పద్ధతి మార్చుకోండి. లేకపోతే రేపు మీ నాయకుడిని గుండు సున్నాలో కూర్చోబెడతారు ప్రజలు. సాక్షి న్యూస్ ఛానల్కి ఇంకా బుద్ధి రాలేదు. ఎందుకంటే ప్రజలు ఎంత చీకొడుతున్నా ఇంకా సిగ్గు లేకుండా తప్పుడు వార్తలు రాస్తున్నారు. ఈరోజు ఒక డిబేట్ పెట్టి దాంట్లో ks prasad అనే ఒక పెయిడ్ అనలిస్ట్ని తీసుకొని వచ్చి నోటికొచ్చినట్టు మాట్లాడిస్తున్నారు. అయ్యా ks prasad గారు, సాక్షి మీడియా ఛానల్ని సూటిగా అడుగుతూ ఉన్నాం. ప్రజావేదికకి మీరు తొమ్మిది వందల కోట్లు అయ్యింది అని చెప్పి చెప్తూ ఉన్నారే, సిగ్గుండాలి అలా చెప్పడానికి. ప్రజావేదికకి కేవలం కట్టడానికి తొంభై లక్షలు, మొత్తం మెయింటెనెన్స్కి, ఇన్ఫ్రాస్ట్రక్చర్కి, ఆ పార్కింగ్ మొత్తం కంటే కోటి తొంభై లక్షలు అయ్యింది. ఇది జీవోలో క్లారిటీగా ఉంది. కానీ సిగ్గు లేకుండా మీరు కవర్ డ్రైవర్ల కోసం మీ నాయకుడు చేసిన తప్పిదాన్ని చూపించుకోవడం, కప్పిపుచ్చుకోవడం కోసం, ఇది జనాలు నెట్టైన టాపిక్ డైవర్షన్ చేయడం కోసం ఇంత దిగజారు రాతలు రాస్తున్నారంటే మీరు ఎంత దిగజారిపోయి ఉన్నారో ఒక్కసారి ఆలోచించండి. ఇకనైనా మారండి, ఇలాంటి పద్ధతి మార్చుకోండి. లేకపోతే రేపు మీ నాయకుడిని గుండు సున్నాలో కూర్చోబెడతారు ప్రజలు. సాక్షి న్యూస్ ఛానల్కి ఇంకా బుద్ధి రాలేదు. ఎందుకంటే ప్రజలు ఎంత చీకొడుతున్నా ఇంకా సిగ్గు లేకుండా తప్పుడు వార్తలు రాస్తున్నారు. ఈరోజు ఒక డిబేట్ పెట్టి దాంట్లో ks prasad అనే ఒక పెయిడ్ అనలిస్ట్ని తీసుకొని వచ్చి నోటికొచ్చినట్టు మాట్లాడిస్తున్నారు. అయ్యా ks prasad గారు, సాక్షి మీడియా ఛానల్ని సూటిగా అడుగుతూ ఉన్నాం. ప్రజావేదికకి మీరు తొమ్మిది వందల కోట్లు అయ్యింది అని చెప్పి చెప్తూ ఉన్నారే, సిగ్గుండాలి అలా చెప్పడానికి. ప్రజావేదికకి కేవలం కట్టడానికి తొంభై లక్షలు, మొత్తం మెయింటెనెన్స్కి, ఇన్ఫ్రాస్ట్రక్చర్కి, ఆ పార్కింగ్ మొత్తం కంటే కోటి తొంభై లక్షలు అయ్యింది. ఇది జీవోలో క్లారిటీగా ఉంది. కానీ సిగ్గు లేకుండా మీరు కవర్ డ్రైవర్ల కోసం మీ నాయకుడు చేసిన తప్పిదాన్ని చూపించుకోవడం, కప్పిపుచ్చుకోవడం కోసం, ఇది జనాలు నెట్టైన టాపిక్ డైవర్షన్ చేయడం కోసం ఇంత దిగజారు రాతలు రాస్తున్నారంటే మీరు ఎంత దిగజారిపోయి ఉన్నారో ఒక్కసారి ఆలోచించండి. ఇకనైనా మారండి, ఇలాంటి పద్ధతి మార్చుకోండి. లేకపోతే రేపు మీ నాయకుడిని గుండు సున్నాలో కూర్చోబెడతారు ప్రజలు. సాక్షి న్యూస్ ఛానల్కి ఇంకా బుద్ధి రాలేదు. ఎందుకంటే ప్రజలు ఎంత చీకొడుతున్నా ఇంకా సిగ్గు లేకుండా తప్పుడు వార్తలు రాస్తున్నారు. ఈరోజు ఒక డిబేట్ పెట్టి దాంట్లో ks prasad అనే ఒక పెయిడ్ అనలిస్ట్ని తీసుకొని వచ్చి నోటికొచ్చినట్టు మాట్లాడిస్తున్నారు. అయ్యా ks prasad గారు, సాక్షి మీడియా ఛానల్ని సూటిగా అడుగుతూ ఉన్నాం. ప్రజావేదికకి మీరు తొమ్మిది వందల కోట్లు అయ్యింది అని చెప్పి చెప్తూ ఉన్నారే, సిగ్గుండాలి అలా చెప్పడానికి. ప్రజావేదికకి కేవలం కట్టడానికి తొంభై లక్షలు, మొత్తం మెయింటెనెన్స్కి, ఇన్ఫ్రాస్ట్రక్చర్కి, ఆ పార్కింగ్ మొత్తం కంటే కోటి తొంభై లక్షలు అయ్యింది. ఇది జీవోలో క్లారిటీగా ఉంది. కానీ సిగ్గు లేకుండా మీరు కవర్ డ్రైవర్ల కోసం మీ నాయకుడు చేసిన తప్పిదాన్ని చూపించుకోవడం, కప్పిపుచ్చుకోవడం కోసం, ఇది జనాలు నెట్టైన టాపిక్ డైవర్షన్ చేయడం కోసం ఇంత దిగజారు రాతలు రాస్తున్నారంటే మీరు ఎంత దిగజారిపోయి ఉన్నారో ఒక్కసారి ఆలోచించండి. ఇకనైనా మారండి, ఇలాంటి పద్ధతి మార్చుకోండి. లేకపోతే రేపు మీ నాయకుడిని గుండు సున్నాలో కూర్చోబెడతారు ప్రజలు.